మిత్రులకు షేర్లాస్లకు నమస్కారం. నేను గుడ్ల జగదీష్, సామాజికవేత్త. ఈరోజు మనం మాట్లాడుకోబోయే అంశము ఒక పాస్టర్ అజయ్ బాబు అని చెప్పే ఒక పాస్టరు
ఎవరైనా గురువుకు నమస్కరిస్తే తలకి దండం పెడతారా, కాళ్ళకి దండం పెడతారా? కాళ్ళకే కదా. ఆ లెక్కన బ్రాహ్మణులకి దండం పెట్టాలా, అరికాళ్ళలోంచి వచ్చిన మాలమాదిగలకి దండం పెట్టాలా? మాలమాదిగలకి బ్రహ్మకాళ్ళలోంచి వచ్చిన వాళ్ళకే దండం పెట్టాల్సింది, దండం పెట్టాలా? మాలమాదిగలకి బ్రహ్మకాళ్ళలోంచి వచ్చిన వాళ్ళకే దండం పెట్టాల్సింది.
మాల మాదిగలను అవమానకరంగా అవమానిస్తూ మాల మాదిగలు పాదాల నుంచి పాదాల నుంచి కూడా కాదు అరికాళ్ళ నుంచి వచ్చారని చెప్పి ఈ రెడ్ టీవీలో ఆయన బహిరంగంగా చెప్పడం జరిగింది. అయితే ఆయన ఏమంటుండంటే ఈ మనుధర్మ శాస్త్రంలో మాలమాదిగలు అరికాళ్ళ నుంచి వచ్చిరని ఇందులో రాసిందని చెప్తుండు. అయితే నేను పాస్టర్ అజయ్ బాబుని అడుగుతున్నా, ఇందులో నాకు చూపెట్టు. మాది మాదిగ జాతి, మా జాతిని మతంగ జాతి అంటారు, మాదిగ జాతి అంటారు, మహా ఆదిగ జాతి అంటారు. మేము ఈ ఏదైతే ఈ అష్టాదశ పురాణాలు గ్రంథాలు మనుస్మృతి కన్నా ముందు మూలమైన జాతిలో పుట్టిన వాళ్ళం, జాంబవంతుని జాతిలో పుట్టినామని చెప్పి మా డక్కలి జాంబవ పురాణం చెప్తుంది, మహా ఆది జాంబవ పురాణం చెప్తుంది. అయితే నువ్వు ఇప్పుడు ఈ మనుధర్మ శాస్త్రంలో మా మాదిగ జాతి కానీ, లేకపోతే మా మతంగ జాతులు కానీ, లేకపోతే మాతంగి అని కానీ నువ్వు దీనిలో చూపెట్టగలుగుతావా? ఎక్కడైతే పంచములను రాసిందో లేకపోతే శూద్రులను రాసిందో ఇందులో చూపెట్టగలుగుతావా? అది కూడా కాదు, మాదిగ జాతిలో ఉపకులాల పేర్లన్నా చూపెట్టగలుగుతావా? డక్కలు, చిందు, మాస్టేడు, చమార్, మోచి, బైండ్లా ఇలాంటి కులాల పేర్లు కానీ నువ్వు చూపెట్టగలుగుతావా? ఏ ఆధారం లేనిది ఎవడో పూర్వం కట్టుకల కట్టుకదాలినటువంటి ఈ దాన్ని నువ్వు మనుస్మృతి పేరుతో మా మీ మతాన్ని పెంచుకోవాలనే ఉద్దేశంతో మా జాతులని అవమానిస్తున్నావు. అయితే పాస్టర్ అజయ్ బాబుకు అడుగుతున్నా, ఈ చాతుర్వర్ణాలకు మించిన దాన్ని పంచమ జాతులు అన్నారు కదా, మరి మీ నువ్వు ఏ మతం గురించి అయితే పోరాడుతున్నావో ఆ మతం కూడా పంచమ జాతి గురించి వస్తుంది కదా. అంటే నువ్వు నీ నీ మతాన్ని గురించి చెప్పుకోవచ్చు కదా, మా జాతి గురించి ఎందుకు అవమానిస్తున్నావు? పూర్వము ఎవరో బ్రాహ్మణులు గుళ్ళలకు రానియలేరని, లేకపోతే ఎవరో ఈ మమ్మల్ని శూద్రులుగా అంటరాని వాళ్ళుగా చేసి ఈ ఊరికి దూరం పెట్టారని ఎన్నో కట్టుకథలు చెప్తున్నారు. కానీ మరి మీరు చేసేది ఏంటి ఈరోజు? ఎవరు ఈ ప్రాపగండ ప్రచారం మొత్తం ఎవరు చేస్తున్నారు? ఈ మాదిగలు మాలలు అంటరాని వాళ్ళు అని చెప్పి ఇదంతా మాట్లాడేది మీరు. ఎందుకంటే ఈ రోజులలో ఒక్క బ్రాహ్మణుని చూపెట్టండి, నీలాగా ఆఫ్ మైండ్తో మాట్లాడే ఒక్క బ్రాహ్మణుని చూపెట్టండి. ఎందుకంటే శ్రీకృష్ణుడు భగవద్గీతలో ఎప్పుడో చెప్పిండు చాతుర్వర్ణాల గురించి. మీరు మిత్రులారా, సమాజానికి మొత్తం చెప్తున్నా, ఈ చాతుర్వర్ణం అనేది నాలుగు వర్ణాలు అనేటివి కేవలం బ్రాహ్మణులకు రాసినవి, మిగతా ఎవ్వరికి సంబంధం లేదు. నేను ఒక చిన్న విషయం చెప్తా మీకు. తల నుంచి బ్రాహ్మణులు వచ్చారని ఉంటది, కానీ బ్రాహ్మణులకు మూలం ఎవరు? బ్రాహ్మణులకు మూలము వశిష్ఠుడు. వశిష్ఠుడు మరి బ్రహ్మ తల నుంచి వచ్చిండా లేకపోతే తల్లి గర్భం నుంచి వచ్చిండా? తల్లి గర్భం నుంచి, తన తల్లి ఊర్వశి గర్భం నుంచి వశిష్ఠుడు పుట్టిండు. మరి బ్రహ్మ తల నుంచి పుట్టని వశిష్ఠుడు బ్రాహ్మణులకు మూలమయ్యిండు. ఆ అదే వశిష్ఠుని సంతతి నుంచి వచ్చినటువంటి వేదవ్యాసుడు అష్టాదశ పురాణాలను రాసిండు. మరి అదే వశ ఈ వేదవ్యాసుని సంతతి నుంచి వచ్చిన కౌరవులు పాండవులు వీళ్ళందరూ కూడా క్షత్రియులైనరు. మరి అదే పాండవుల వంశంలో ఉన్నటువంటి కొంతమంది శూద్రులయ్యారు. అయితే ఈ క్షత్రియ శూద్ర ఇవన్నీ కూడా వర్ణాలు కేవలం. అయితే మనల్ని విభజించడానికి ఈ బ్రిటిష్ వాళ్ళు వచ్చి ఏం చేశారంటే ఈ వర్ణ వ్యవస్థను వీళ్ళు పంచమ జాతులు అని చెప్పి ప్రచారం చేసింది కేవలం బ్రిటిష్ వాళ్ళు. వాళ్ళని నమ్మి కొంతమంది బ్రాహ్మణులు కానీ లేకపోతే కొంతమంది ఆధిపత్య కులాలు కానీ ఈ శూద్రులు అనేటువంటి వాళ్ళు వీళ్ళు పంచములు అని చెప్పేసి అణిచివేయడానికి మనకు దేవాలయాల నుంచి దూరం చేయడము, అట్లాంటి కొన్ని ఆఫ్ మైండ్ వాళ్ళు చేసిన పనులు, ఇలాంటి ఆఫ్ మైండ్ వాళ్ళు చేసిన పనులు, ఇలాంటి ఆఫ్ మైండ్ వాళ్ళు చేసినటువంటి ప్రాపగండాన్ని పట్టుకొని ఈ రోజు మనం దేశాన్ని నాశనం చేసుకుంటున్నాం. ఈ ప్రాపగండ వల్లే రెండు విభజనలు జరిగినాయి. కాబట్టి మిత్రులారా, ఇలాంటి వాళ్ళ మాటలు నమ్మకండి. మాదిగ జాతి కానీ మాల జాతి కానీ ఇవి మహాజాతులు అని చెప్పి ఇక్కడ మనకు జాంబవ పురాణము, మనకు జాతులకు పురాణాలు ఉన్నాయి. ఈ పురాణాలు చెప్తున్నాయి. ఈ పురాణాలు పక్కకు పెట్టి ఇలాంటి మట్టి మాటలు వింటే మనం కూడా వీళ్ళ చాలా మంది మన వాళ్ళు ఈ వీళ్ళ మాటలని నిజంగానే మనం తక్కువ జాతులమని ఇంకా చెప్పుకుంటున్నారు ఊర్లలో. తక్కువ జాతులము, తక్కువ కులము. అరే ఎన్ని రోజులు తక్కువ జాతి తక్కువ కులం ఎక్కడ రాసింది? వీళ్ళు చూపెట్టండి, మన ధర్మశాస్త్రంలో చూపెట్టండి, నా జాతి పేరు చూపెట్టండి ఎవరన్నా కానీ, లేకపోతే నా ఉపకులాల జాతుల పేర్లన్నా చూపెట్టండి, ఎవరన్నా చూపెడతారా? నమస్కారం. జై జాంబవంత, జై భీమ్, జై శ్రీరామ్.